Hi, hello, welcome Bhanu cool girl channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన యూట్యూబ్ ఫ్యామిలీ 1Kకి చేరుకుంది. Thank you so much for your support. Keep supporting. ఎప్పుడైనా మీకు అవకాశం లేనప్పుడు ఈ కథ పెట్టుకొని పూజ చేసుకుంటారని నా విన్నపం. వినాయకుని వ్రత కథ ప్రారంభం. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియును చంద్రదర్శన దోష కారణంబును తన్నివారణంబును చెప్పదొడంగెను. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోర తపంబొనర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకొనుమనెను. అంత గజాసురుండు పరమేశ్వరుని స్తుతించి, స్వామీ, నీవు ఎల్లప్పుడూ నా యుదరమందే నివసించియుండుమని కోరెను. భక్త సులభుండగు నా మహేశ్వరుండతని కోర్కె దీర్ప గజాసురుని యుదరమందు ప్రవేశించి సుఖంబుగా నుండెను. ఇట్లుండ కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగుల నన్వేషించుచు కొంతకాలమునకు శివుడు గజాసుర గర్భస్థుండగుట దెలిసి రప్పించి మార్గంబు గానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి విషయమును తెలిపి, ఓ మహానుభావా, పూర్వము భస్మాసురుని బారినుండి నా పతిని రక్షించి నాకొసగితివి. ఇప్పుడు కూడా నుపాయాంతరముచే రక్షింపు మని విలపింప శ్రీహరి ఆమె నూరడించి పంపెను. అంత నా శ్రీహరి బ్రహ్మాది దేవతల పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళమే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుని నలంకరించి బ్రహ్మాది దేవతలందరిచే తలకొక వాద్యమును ధరింపచేసి తానును చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసుర పురంబు జొచ్చి జగన్మోహంబుగా నంది నాడుచుండగా గజాసురుండు పరమానందభరితుడై మీకేమి కావలయునో కోరుకొండనిన వారి హరి వానిని గాంచి, ఇది శివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకు వచ్చెగాన శివునొసంగుమని పల్కెను. ఆ మాటకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా నెరగిం తనకు మరణమే నిశ్చయమనుకుని తన గర్భమున గల శివునిని నా శిరము త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మము ధరింపుమని ప్రార్థించె. అంత విష్ణుమూర్తి అతనికి తన అంగీకారము తెలిపి నందిని ప్రేరేపించెను. నంది తన శృంగములచే గజాసురుని జీల్చి సంహరించెను. అంత మహేశ్వరుడు గజాసుర గర్భం నుండి వెలువడి శ్రీహరిని స్తుతించెను. అంత నా హరి దుష్టులకిట్టి వరంబులీయరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్టగునని యుపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కొల్పి తానును వైకుంఠమున కేగెను.
శివుడు నంది నెక్కి కైలాసమునకు జనియె. వినాయకోత్పత్తి. ఇప్పుడు కైలాసమున పార్వతీదేవి భర్త రాకను దేవతల వలన విని ముదమంది అభ్యంగస్నానమాచరించుచు నలుగుపిండితో నొక బాలుని జేసి ప్రాణంబొసంగి సింహద్వారమును కావించెను. స్నానానంతరము పార్వతి సర్వాభరణములనలంకరించుకొని పతి రాకకు నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు లోపలికి పోవు సమయమున సింహద్వారమున గల బాలుడడ్డుపడగా శివుడు కోపించి త్రిశూలముచే నా బాలుని కంఠము దునిమి లోనికేగెను. అంత పార్వతీదేవి పతిని గాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులచే పూజించి పరమానందమున ప్రియభాషణములు ముచ్చటించుచుండగా ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంత శివుడు తానొనరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబు నా బాలుని కతికించి ప్రాణంబొసంగి గజాననుండిని నామెంబడి పుత్రునిగా పెంచుకొనుచుండెను. గజాననుడును తల్లిదండ్రులను భక్తితో సేవించుచుండెను. అతడు అనింద్యుడగు ఎలుకను వాహనముగా చేసుకొని తిరుగుచుండెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించెను. అతడు మహాబలశాలి. నెమలి అతని వాహనము. అతడు దేవతల సేనానాయకుండై ప్రఖ్యాతిగాంచి. విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలును మునులును మానవులును పరమేశ్వరుని సేవించి విఘ్నముల కొక్కని అధిపతిగా తమకొసగుమని కోరిరి. గజాననుడు తాను జ్యేష్ఠుడు కనుక ఆ ఆధిపత్యము తన కొసగుమనగా గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడుగాన ఆ ఆధిపత్యము తనకే యొసగుమని కుమారస్వామి తండ్రిని వేడుకొనెను. అంత శివుడు వారల చూసి మీలో ఎవ్వరు ముల్లోకములందలి పుణ్యనదుల్లో స్నానమాడి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం బొసగుదునని పలుకవల్లియని సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనమెక్కి వాయువేగమున నేగెను. అంత గజాననుండు ఖిన్నుండై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తామెరంగియు ఇట్లనతియే తగునే. మీ పాదసేవకుడను. నాయందు కటాక్షించి తగునుపాయము చెప్పుమని ప్రార్థించె. అంత శివుడు దయతో సకృన్నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రికా. ఓ కుమారా, ఒకసారి నారాయణ మంత్రము జపించిన 300 కల్పంబు పుణ్యనదుల్లో స్నానమొనర్చినవా డగునని యథావిధిగా నారాయణ మంత్రంబుపదేశించగా గజాననుడు అత్యంత భక్తితో తన్మంత్రంబు పఠించుచు కైలాసంబున నుండెను. ఆ మంత్ర ప్రభావమున గంగానదిలో స్నానమాడనేగిన కుమారస్వామికి తనకు పూర్వమే గజాననుడు నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చియున్నట్లు కల్పించసాగెను. అతండు 3,50,00,010 నదులలో నటులచే చూసి ఆశ్చర్యమంది కైలాసమున కేగి తండ్రి సమీపమున నున్న అన్నను గాంచి నమస్కరించి తన బలమును నిందించుకొని, తండ్రీ, అన్నగారి మహిమ తెలియక నిట్టింటిని, క్షమింపుము. ఈ ఆధిపత్యము అన్నగారికే యొసంగుమని శివుని ప్రార్థించెను. పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం బొసంగబడియె. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునకు తమ విభవముల కొలది కుడుముల, అప్పాలు మున్నగు పిండివంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి భుజించి కొన్ని తన వాహనమునకు ఒసంగి కొన్ని తన చేత ధరించి మందగమనంబున సూర్యాస్తమయ వేళకు కైలాసంబు చేరి తల్లిదండ్రులకు ప్రణామము చేయబోవ కడు శ్రమనొందుచుండ శివుని శిరంబున వెలయు చంద్రుని చూసి వికటంబుగా నవ్వె. అంత రాజు దృష్టి సోకిన రాలు గూడ నుగ్గగు వను సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములు తత్ప్రదేశం బెల్లడలం దొర్లెను. అంతడును మృతుండయ్యెను. అంత పార్వతి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను. కాన నిన్ను జూచినవారు పాపాత్ములై నీలాపనిందలు నొందురుగాక యని శపించెను. ఋషి పత్నులకు నీలాపనింద కలుగుట. ఆ సమయమున సప్త మహర్షులు యజ్ఞము చేయుచు తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణము చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయమున అశక్తుడై క్షీణించుచుండెను. నయ్యాది భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతీ రూపముదక్క తక్కిన ఋషిపత్నుల రూపమంబను తానే దాల్చి పతికి ప్రియంబు చేయ. ఋషులద్దానిగనుగొని అగ్నిదేవునితో నున్నవారు తమ భార్యలేనని శంకించి వారు తమ భార్యలను విడనాడిరి. పార్వతి ఇచ్చిన శాపానంతరము ఋషిపత్నులను చంద్రుని చూచుటచే వీరికట్టి నీలాపనింద కలిగెను. దేవతలును మునులును ఋషిపత్నుల యాపద పరమేశుడికిన్ దెల్ప నాతడు సర్వజ్ఞుడగుటచే అగ్నిదేవుని భార్యయే ఋషిపత్నుల రూపమును దాల్చుట తెలిసికొనిరి. సప్త ఋషులను సమాధానపరచి వారితో గూడ తాను కైలాసమున కేతించి ఉమామహేశ్వరులను సేవించి మృతుండై పడియున్న విఘ్నేశ్వరుని బ్రతికించిరి. అంత దేవాదులు, ఓ పార్వతీ, నీ వసంగిన శాపమున లోకములెల్ల కీడు వాటిల్లగావున్నది. దాని సుపసంహరించుమని ప్రార్థించిరి. పార్వతి సంతుష్టాంతరంగయై కుమారుని జారదీసి ముద్దాడి, ఏ దినమున విఘ్నేశ్వరుని జూచి చంద్రుడు నవ్వెనో ఆ దినమున చంద్రుని చూడరాదు అని శాపావకాశము నొసంగెను. అంత బ్రహ్మాదులు సంతసించుచు తమ గృహంబులకేగిరి. భాద్రపద చతుర్థియందు నాడు చతుర్థియందు మాత్రమే చంద్రుని చూడక జాగరూకులై సుఖంబుగా నుండిరి. ఇట్లు కొంతకాలము గడిచెను. శమంతకోపాఖ్యానము. ద్వాపర యుగమున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించు ప్రియ సంభాషణములు జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యే ఈనాడు వినాయక చతుర్థి గాన పార్వతీదేవి శాపముచే చంద్రుని చూడరాదు కాన నిజగృహంబు కేగెద సెలవిండు అని పూర్వ వృత్తాంతము శ్రీకృష్ణుని తెలిపి నారదుడు స్వర్గమును కేగెను. అంతట ఆనాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుటచే తాను మింటి వంక చూడక గోష్ఠమునకు బోయి పాలు పిదుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచి, ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయమున నుండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై పోవ శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని తన రాజునకిమ్మని అడిగెను. అతడిది 8 బరువు బంగారము దినంబున కొసంగునట్టిది. ఏ ఆప్తున కేమంద యతేన ఇచ్చునా అనెను. అంత కృష్ణుడు యూరకుండెను. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుండ శమంతకమును కంఠమున ధరించి వేటాడ నడివికి పోవగా నొక సింహమానిని మాంసఖండమని భ్రమించి వానిని జంపి ఆ మణిని గొని పోవచుండ నొక భల్లూకమా సింహమును సంహరించి మణింగొని తన కొండ బిలమున తొట్టిలో బవళించియున్న తన కుమార్తెయగు జాంబవతికి ఆట వస్తువుగా నొసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని కృష్ణుండు మణి ఇవ్వలేదని నా సోదరుని జంపి రత్నమపహరించెను అని పట్టణమున చాటించెను. అది కృష్ణుండు విని నాడు క్షీరఘటమున చంద్రబింబమును చూచిన దోషఫలంబని ఎంచి దానిని బాపుకొని బంధు సమేతుడై అరణ్యమునకుంబోయి వెదకగా నొక్క వాట ప్రసేనుని కళేబరంబును సింగపు కాలి జాడలను పిదప భల్లూక రచన విన్యాసంబును గాన్పించెను. ఆ దారింబట్టి బోవుచుండ నొక పర్వత గుహ ద్వారంబు జూసి పరివారము నచ్చట విడిచి శ్రీకృష్ణుండు గుహ లోపలికేగి అచట బాలిక ఉయ్యాలపై కట్టబడియున్న మణింజూచి అచ్చటికి పోయి ఆ మణిని చేతపుచ్చుకొని వచ్చుచున్నంత ఉయ్యాలతోని బాలిక ఏడ్వ దొడంగెను. అంత దాదియును వింత మనిషి వచ్చెనని కేకలు వేసె. అంత జాంబవంతుడు రోషావేశుండై చనుదెంచి శ్రీకృష్ణుని పైబడి అరచుచు నఖంబుల గ్రుచ్చుచు కోరలం గురుకుచు ఘోరముగా యుద్ధము చేయు కృష్ణుండు వానింబడద్రోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రింబగళ్ళ ఎడతెగక 28 దినంబులు యుద్ధమొనర్చి జాంబవంతుడు క్షీణబలుండై దేహంబెల్ల నొచ్చి భీతి చెందుచు తన బలంబు హరింపచేసిన పురుషుండ రావణ సంహారియగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి దేవాది దేవా, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను శ్రీరామచంద్రునిగా నెరింగితిని. ఆ కాలమున నాయందలి వాత్సల్యముచే వరంబు కోరుమని ఆజ్ఞ యొసంగ నా బుద్ధి మాంద్యమున మీతో ద్వంద్వ యుద్ధంబు చేయవలెనని కోరుకొంటిని. కాలాంతరమున నది జరగగలదని సెలవిచ్చిరి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడుపుచు నిచటనుండ ఇప్పుడు తాముగా నా నివాసమునకు దయచేసి
నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరంబంతయు శిథిలమయ్యె, ప్రాణములు కడబట్టె, జీవితేచ్ఛ నశించె. నా అపరాధమును క్షమించి కాపాడము. నీ కన్న వేరు దిక్కులేదు అనుచు భీతిచే పరిపరి విధముల ప్రార్థింప, అంత కృష్ణుడు దయతో జాంబవంతుని శరీరమంతయు తన కరంబున నిమిరి జాంబవంతా, శమంతకమణి నపహరించినట్లు నాపై నారోపించిన అపనింద మాపుకొనుటకు నిటు వచ్చితిని గాన మణి నొసంగుము, నేనేగెద నని దెల్ప నతండు శ్రీకృష్ణునకు మణిసహితముగా తన కుమారియగు జాంబవతిని కూడా కానుకగా నొసంగెను. అంత యాలస్యమునకు పరితపించుచున్న బంధు మిత్ర సైన్యములతో కన్యారత్నముతో మణితో శ్రీకృష్ణుడు పురంబు చేరి సత్రాజిత్తును గావించి పిన్న పెద్దలను చేర్చి జరిగినది విన్నవించి మణి నొసంగగా సత్రాజిత్తు అయ్యా, లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడితి నని విచారించి మణిసహితముగా తన కూతురగు సత్యభామ నతనిగా భార్యగా సమర్పించి తన తప్పును క్షమింపమని వేడుకొనెను. శ్రీకృష్ణుడు సత్యభామను గొని మణి వలదని అది అతనికే వసంగెను. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయంబాడ నచటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనుక నేలాప నింద బాపుకొంటిరి, మాకేమి గతి అని ప్రార్థించిన శ్రీకృష్ణుడు దయగలవాడై భాద్రపద శుద్ధ చతుర్థియందు ప్రమద వశమున చంద్రదర్శనమయ్యెనని ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథను విని పూజ అక్షతలు శిరంబున దాల్చువారు నేలాప నిందలు పొందకుండెదరుగాక అని అనతీయగా దేవాదులు సంతసించి తమ తమ నివాసంబు కెగిరి. ప్రతి సంవత్సరమును భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ విభవము కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి గాంచుచు సుఖంబుగా నుండిరని శౌనకాది మునులకు సూతుడు వినిపించి వారిని వీడ్కొని నిజ్ఞాశ్రమంబున కేగె. మంగళహారతులు. ఓ బొజ్జగణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నేయును కడు ముద్ద పప్పును బొజ్జ విరగక దినుచు పరులు కొనుచు. జై గణేశ. వెండి పళ్ళెములో వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలయబోసి మెండగను హారములు మెడనిండ వేసుకొని దండిగా నీకిత్తు ఘనహారతి. జయ జై గణేశ. శ్రీమూర్తి వ్యందునకు చిన్న యానందునకు భాసురోత్తునకు శాశ్వతునకు సోమార్క నేత్రునికి సుందరాకారునకు కామరూపునకు శ్రీ గణనాథునకు జై గణేశ. ఏకదంతమును.